అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత్రి శ్రీ arikepudi koduri kousalya devi garu రచించిన మంచి నవల శీర్షిక పెళ్లి ఎవరికి, తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, చస్తే పీడే పోయేది, హాయిగా వల్లకాట్లో విశ్రాంతి పొందేయవచ్చు ఈ రొస్టు లేకుండా. చావురాక ఇంకా బ్రతికి ఉన్నందువలనే తిరిగి తిరిగి మళ్ళీ ఈ శ్మశానానికి రావాల్సి వచ్చింది. ఎక్కడో కాదు, ఇక్కడే ఇంట్లోనే చూస్తున్నాం యమలోకాన్ని. ఏం పోయే కాలం వచ్చిందిరా, తల్లినన్న గౌరవం లేదురా. తన పాత ధోరణిలోనే తిట్లు వల్లెవేయసాగింది కామాక్షి. తల్లి తండ్రిలాగే చూస్తున్నారా మరి మీరు మమ్మల్ని? ఇంట్లో అడుగుపెట్టేసరికి కంటబడేసరికి యమకింకర్లాగా తగులుకుంటారు దూకుడుగా అనేశాడు కేశవుడు. అమ్మా దండం, అన్నా నమస్కారం, కాస్త శాంతిస్తారా? మాధవుడు విసుగుతో కూడి బ్రతిమలాడటం ప్రారంభించాడు. చిన్నన్న, ముందు నువ్వు తగ్గు, అసలు మాట్లాడుకు. మనం ఏ పని చేయాలి ఇప్పుడు? అసలు జరుగుతున్నదేమిటి ఆలోచించావా? ఏం చేయగలం ఈ ఇంట్లో నా పిండాకుడు? అస్పష్టంగా గొణిగి మౌనం వహించాడు కేశవుడు. అమ్మా నచ్చ చెప్తూ అన్నాడు మాధవుడు. వాడిని వెతికి వెతికి పట్టి బ్రతిమాలి ఇంటికి తీసుకొచ్చానిప్పుడు. ఎందుకో తెలుసా? మళ్ళీ ఎప్పటి పాత భాగవతాల కోసం కాదు. మరెందుకురా? కామాక్షమ్మ స్వరంలో వికటం. ఈ భాగోతాల కోసం కాకుంటే ఇంకేం నాటకాల కోసం తీసుకొచ్చావో చెప్పు పోనీ కుర్రనాగమల్లారా. ఎప్పుడూ శాంతంగా ఉండే మాధవుడు కూడా ఓర్మిని కోల్పోయి అసహనంగా జవాబిచ్చాడు. వీడు కేశవుడు పోయినవాడు మరలా రానైనా వచ్చాడు. ఆడది మహేశ్వరి ఇంకా తిరిగిరాదు. మనం తలలు వాల్చుకు చావాలి తెలుసా? ఆ సంగతి ఆలోచించకుండా ఎందుకీ అనవసరంగా గోలా తిట్లు? అసలు నీకు ఇంట్లో నీ స్థానమేమిటో, నీ కర్తవ్యమేమిటో ఎలా ఎప్పటికి స్ఫురిస్తుందమ్మా? మహేశ్వరి ప్రస్తావన వచ్చేసరికి కామాక్షి కోపిష్టి ధోరణికి కాస్త అడ్డుకట్ట పడినట్లయి రవ్వంత శాంతించింది. నువ్విక ఈ ధోరణిని మార్చుకోకుంటే లాభం లేదమ్మా. పిల్లల్ని లాలనగా అదుపాజ్ఞలలో పెట్టవలసిన దానవు, ప్రేమగా భయభక్తులు చెప్పవలసిన దానవు నువ్వే ఇలా అసహ్యంగా చెదరగొట్టేస్తుంటే ఇక మాకు బుద్ధులు చెప్పేవాళ్ళెవరు, చేరదీసేవాళ్ళెవరు? ఇంకా పరిస్థితి విషమించి అందరూ తలో చెట్టు పుట్టా పట్టుకుపోక మునిపే నీకు జ్ఞానోదయం కావటం ఎంతైనా అవసరం.
అంతలో అక్కడ లోపించిన అసలైన అవతారం పరంధామయ్య ప్రవేశించనే ప్రవేశించాడు. ఏమిటోయ్, ఎవళ్ళకి జ్ఞానోపదేశం చేస్తున్నావు? చవటల్లారా, చదువులు చట్టుబండలు లేకపోగా అమ్మకి బాబుకే పాఠాలు బోధిస్తున్నారట్రా. అంతవరకు మౌనంగా ఉన్న రాధ కలుగు చేసుకుంది. నాన్నగారు, వారం రోజులుగా ఇల్లు వదిన మహేశ్వరిని ఎలా రప్పించాలా, కుటుంబ గౌరవం ఎలా కాపాడుకోవాలా అన్నది ఆలోచించండి. వాళ్ళు కుర్రనాగమ్మలు చవటలు కాదు, చేతికంది వచ్చిన చెట్టంత కొడుకులు. వాళ్లతో మీరు ఆలోచన చెయ్యాలి కానీ అలా అతి నీచంగా ఎన్నాళ్ళని చూస్తారు? ఎన్నాళ్ళు ఇలా గడుస్తుంది? ఎన్నాళ్ళా? ఏకంగా ఏ భూకంపమో ఏ వరదలో వచ్చి ఈ ఇల్లు పూర్తిగా నామరూపాలు లేకుండా ఇంట్లో వాళ్ళంతా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేంతవరకు రౌద్రంగా అనేసి అక్కడి నుంచి నిష్క్రమించారు కేశవ మాధవులిద్దరూ. కమలా రాధలు నీరసంగా నిస్సహాయంగా నిట్టూర్చారు. కామాక్షి పరంధామయ్యలు అలా ఏవేవో గొణుగుతూ సణుగుతూ సాధిస్తూనే ఉన్నారు. పెద్దవాళ్లకు తెలివి సమయోపాయము లేని ఈ ఇంట్లో ఇక పిల్లలమే నడుం కట్టాలి. రాత్రి కామాక్షి పరంధామయ్యలు నిద్రపోయిన తర్వాత తదితర కుటుంబ సభ్యులు సమాలోచన ప్రారంభించారు. ఎంత ఆలోచిస్తే మాత్రం కుర్రవాళ్ళం మన వల్ల అయ్యేదేమిటి? అధైర్యం వెళ్ళబుచ్చింది కమల. ఏదో మార్గం ఉండకపోదు. అలా అధైర్యపడి వదిలేస్తే ఇదింకా మనం బ్రతకలేని నరక కోపంగా మారిపోతుంది అని రాధ అభిప్రాయం. పెద్ద ఉపాయమంటూ ఏమీ లేదు, కేశవుడు గొంతు స్థిరంగా పలికింది. మనము ఒక వయసంటూ వచ్చిన మనుషులమని మనకు మనమే గుర్తించుకుని మనుషుల్లాగా ప్రవర్తించాలి. మన జీవితాలను మనమే నిర్ణయించుకుని ఒక దారి అంటూ ఏర్పరచుకోవాలి. అది నిజమే, అందరూ అంగీకరించారు. అయితే ఏమిటా నిర్ణయించుకునేది, ఏమిటి చేయబోయేది, కాస్త వివరంగా చెప్పండి, కమల ప్రశ్న. చెప్తాను, సావధానంగా వినువదిన. ముందు నువ్వే మారాలి ఈ ఇంట్లో, నీ వల్లే సగం అనర్థాలు. నేనా? నిరుత్తరురాలై నివ్వెరపోయి చూసింది కమల. కొద్దిసేపటికి తేరుకుని అన్నది, ఉరుము ఉరిమి మంగళం మీద పడిందట. కడకు అభాండం నా మీదకే వచ్చిందేమయ్యా? కొద్దిగా నవ్వుతూ అన్నాడు మాధవుడు. అలా కంగారు పడిపోకమ్మా, ఈ మరిది ఏది చెప్పినా నిజమే చెప్తాడు. కాకుంటే కాస్త సూటిగా ఘాటుగా అంతే. నువ్వు మరీ అంత సాధు జంతువులాగా బొత్తిగా అమ్మ అలా నోటికొచ్చినట్లు తిట్టేస్తుంటే నోరు మూసుకుని పడకూడదు. అయ్యయ్యో, ఎదిరించమంటారా అయితే? వినరాని మాట ఏదో విన్నంత విడ్డూరంగా భయంగా కళ్ళు పెద్దవి చేసి గుండెలపై చెయ్యి వేసుకుని అడిగింది కమల. ఆహా, శుభ్రంగా ఎదిరించవచ్చు.
వదిన ఎంత భయగ్రస్తురాలై ప్రశ్నించిందో మరిది అంత తాపీగా, ధీమాగా, నిర్మలంగా బదులిచ్చాడు. మనం చేసేది మంచికే అయినప్పుడు అంతగా బాధపడవలసిన పని లేదు, యోచించవలసిన అగత్యము లేదు. రోగాలు కుదిర్చే మందులు చేదుగానే ఉంటాయి మరి. కొన్ని కొన్ని విషతుల్యం కూడా. ఆలోచిస్తే నీకే గ్రాహ్యమవుతుంది వదినా. నిజం, మాధవుడి మాట నిజం. నువ్వు మారి తీరాలి వదినా. మనమందరం ఎంతో కొంత మారితే తప్ప ఈ ఇంటినైతే మార్చలేం. కేశవుడు రాధా వంత పలికారు. కమల మౌనం ఆమె ఆమోదాన్ని సూచిస్తోంది. వదినా, మరొక విషయం చెప్పాలో నీకు? కేశవుడు ఉపోద్ఘాతంగా ప్రారంభించాడు. పూర్తిగా కాకున్నా కొంతవరకైనా నువ్వు కర్ణాకర్ణీగా వినే ఉంటావు. నేనొక అనాథ శరణాలయంలో అమ్మాయిని పెళ్ళాడబోతున్నాను. నువ్వు కూడా అమ్మ వాళ్ళలాగా చాదస్తాలు పెట్టుకోకూడదు. నీ తోటి కోడలుగా చూసుకుని తగిన ప్రేమాభిమానాలు లభింపచేయవలసిందే. వింటూనే అప్రతిభురాలైన కమల కొంత తడువు మౌనానంతరం అతి మెల్లగా తన సమాధానాన్ని చెప్పింది. నేను మీ అంతగా చదువుకున్నదాన్ని కాకపోయినా ఎదుటి మనిషి ఎవరైనా సరే తగిన గౌరవం ఇచ్చి ప్రదర్శించగల సంస్కారం మాత్రం ఉంది నాలో. ఆమె అంతస్తు, అసలు చరిత్ర ఏదైనా కానీ ఇక ఆ గౌరవాన్ని నిలుపుకోవటం మాత్రం ఆ అవతలి వ్యక్తిపై కూడా ఆధారపడి ఉంటుందనేది నువ్వు తెలుసుకోవాలి. వదిన మాటలలోని ఔన్నత్యాన్ని, వివేకానికి మరిది ఆడపడుచులు లోలోన అబ్బురపడ్డారు. వదిన మాటలు ఎంతైనా నిజం, రాధ అన్నది. గౌరవం అనేది ఎంత సున్నితమైనదంటే అది కేవలం ఒకరు తమంత తాము నిలుపుకునేది కాదు, పూర్తిగా ఇతరుల వల్ల నిలబడేది కాదు, ఇరుపక్షాలపైన ఆధారపడి ఉంటుంది. సరే, ఇక అది వదిలేయండి, మాధవుడు ప్రారంభించాడు. ప్రస్తుతం రేపు తెల్లవారి చేయవలసింది ఏమిటంటే మళ్ళీ ఓసారి ప్రయత్నించాలి మహేశ్వరిని ఇంటికి తీసుకురావటానికి. అయితే అది కేవలం మామూలు మాటల వల్ల అయ్యే పని కాదు. కొంతసేపు ఆగాడు చెప్పటం మాని. అందరూ మౌనంగా అతడి మాటల కోసమే చూస్తున్నారు. వదినా, మరిదిగా నిన్ను నేను అభ్యర్థించకూడనిదే అయినా ఒక సున్నితమైన విషయం అడుగుతున్నాను. నువ్వు సహృదయంతో అర్థం చేసుకుని సహకరించాలి. అయ్యో, అంతకన్నానా? ఏమిటది? ఆత్రం వ్యక్తమవుతుంది కమలగళంలో. మాధవుడు మాట్లాడకుండా ఆలోచనలో పడ్డాడు. అరే, ఏమిటంత సంశయం చెప్పు? కమల ప్రశ్న. అడగటానికి చాలా బాధగా ఉంది వదినా, నుదురు వేళ్లతో రాసుకుంటూ బాధగా అన్నాడు మాధవుడు. కానీ పరిస్థితి అటువంటిది. నేను చిన్నన్న ఇవాళ నాగేశ్వరరావును కలుసుకున్నాం. కేవలం ప్రేమ ప్రేమ అంటూ పడిచెచ్చే వెర్రివాడు కానే కాదు, చాలా ఘటికుడు. కనీసం పాతిక ముప్పై వేల కట్నమైనా కావాలంట.
ఆ? రాధా కమల ఒకేసారి ఆశ్చర్యం వెల్లిబుచ్చారు. మహేశ్వరి ఎక్కడున్నదో కూడా మాకు తెలియనీయలేదు. రెండు మూడు రోజుల్లో రిజిస్టర్ మ్యారేజ్ జరిగిపోతుందట. అదే జరిగితే పరువు వీధిన పడిపోతుంది. ఆ తర్వాత కట్నం ముట్టేంత వరకు మహేశ్వరిని మనకు తెలిసేలాగా నానా హింసలు పెడతాడట. ఎవరికి వారే కొంతసేపు మౌనంగా ఆలోచనలో లీనమైపోయారు. మన పరువు కొంతలో కొంతైనా దక్కాలంటే ఒకటే మార్గం నాకు తోస్తుంది. కానీ అది నీ చేతులలో మాత్రమే ఉంది వదినా. నేనా? ఎంతైనా ఆశ్చర్యపడింది కమల. ఈ ఇంట్లో అసలు నేనేం చేయగలను మాధవ? నాకు ఒక విలువ అంటూ ఉన్నదా ఇక్కడ? విలువ లేనిది అమ్మ దగ్గర, రాధ కలగచేసుకుని అన్నది. అంతేకాని మా దగ్గర కాదు వదినా. మా మనసులలో నీకు చాలా విలువున్నది, అది నీకు తెలుసు. నీ స్థానంలో మరొక స్త్రీ ఎవరైనా ఉంటే వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయి ఉండేది. అయినా అమ్మ దగ్గర ఈ ఇంట్లో ఎవరి గౌరవం మాత్రం నిలిచి ఉంది చెప్పు? ఇంతకు ఏమిటి మాధవ నీవు చెప్పబోయేది? మాధవుడు ఒక్కసారిగా కమల వైపు చూసి ఏదో చెప్పబోయి మరలా మాట వెనక్కి తీసుకున్నాడు. అరే, ఏమిటంత సంశయం? కమల కన్నులు ఆశ్చర్యంగా కదలాడాయి. అయినా నా దగ్గర ఇంత మొహమాట పడవలసిన పని ఏమిటో, నేనేం చేయగలనో నాకు అర్థం కావటం లేదు. మాధవుడు అన్నాడు. ఇంత భరోసా ఇస్తున్నావు కనుక చెప్తున్నాను వదినా. నీ డబ్బు, అదే కట్నంగా మీ పుట్టింటి వారిచ్చిన పాతిక వేలు ఇస్తావా? నీ మేలు ఈ జన్మకు కాదు, జన్మజన్మలకి మరిచిపోను. డబ్బా? వింటూనే విపరీతమైన ఆశ్చర్యంతో కూడిన ఆందోళనను వ్యక్తీకరించింది కమల. ఆమెకది అయిష్టమైనదిగా ఆమె ముఖభావాలే చెప్తున్నాయి. ఏమీ మాట్లాడటానికి అశక్తురాలిగా మౌనం వహించింది కమల. రాధా కేశవరావు కూడా ఇంచుమించు అదే స్థితిలో ఉన్నట్లు వారి ముఖ కవళికలు స్పష్టీకరిస్తున్నాయి. అవును, ఎంత వగలైన మాటలలో చిలికించవచ్చునేమో కానీ క్రియా వరకు వచ్చేసరికి అందున డబ్బు విషయంలో ఎవరూ ముందుకురారు. మాధవుని మాటల్లో నిష్ఠూరత ధ్వనించింది. కమల మాత్రం ఆ నిష్ఠూరతకు చెదరని గాంభీర్యంతో సమాధానమిచ్చింది. అవును, నిజమే. ఎందుకంటే డబ్బుతో తప్ప ఈ పృథ్వీలో ఏ పని జరగదు కనుక, మరే విధంగానూ బ్రతకలేము కనుక. నాకున్న ఒకే ఒక అండ నా తండ్రి ఇచ్చిన ఆ పాతిక వేల కట్నము.
ఈ ఇంట నాకున్న స్థానమేమిటో, గౌరవమేమిటో మీ అందరికీ తెలుసు. తనకిష్టం లేకపోతే ఏ నిమిషంలోనైనా మెడపెట్టి బయటకు గెంటేయగల సమర్థురాలు మీ అమ్మ. తల్లి తండ్రి ఎంత చెడ్డ గుణాలు, నీచ మనస్కులు అయినా సరే వాళ్ళ కోసం, వాళ్ళ గౌరవం కోసం, దయాదాక్షిణ్యాల కోసం కట్టుకున్న పెళ్ళాన్ని చంపివేసి మరొకతను మర్నాడే చేపట్టగల నిర్దయుడు, అసమర్థుడు మీ అన్న. ఒకవేళ నా కర్మకాలి ఈ ఇంట నాకు స్థానమే లేకపోతే నా గతి ఏమిటి? పోనీ ఏదో మింగి ఎందులోనో దిగి చావచ్చు. అలా అనుకోవటానికి వీలు లేదే. నేను ఇదివరకే ఈ ప్రపంచంలోనికి తీసుకువచ్చిన ఆ పసివాడేమవుతాడు? మరో కొద్ది నెలలలో మరలా అవతరించబోతున్న పసిగుడ్డు మాట ఏమిటి? కమల కంఠం దుఃఖంతో వణికింది. ప్రయత్నించినా ఆగకుండా అసురువులు జలజల రాలుతున్నాయి. అమాయకంగా నోరు మెదపకుండా మెసిలే కమల మస్తిష్కంలో చెప్పుకోదగినంత విద్యాగంధమే లేని ఆ సాధారణ స్త్రీ మనసులో ఇంతింత ఆలోచనలు, ఇంత గొప్ప జాగ్రత్తలు ఇమిడి ఉన్నాయా? నిండుకుండా తొణకదన్న సామెత ఎంత నిజం అనిపించిన శ్రోతలు మువ్వురు ఆశ్చర్యాతీతమైన ఏదో అనుభూతిలో అలా కళ్ళప్పగించి చూడసాగారు. కొద్ది క్షణాల తర్వాత తనను తాను సంభాళించుకున్న కమల దృఢ గంభీర స్వరంతో అన్నది, అయ్యో, అడిగి లేదనిపించుకున్నానే అని కించపడవద్దు మాధవ. నాకంటే చిన్నవాడవో పెద్దవో నాకు తెలియదు, కానీ అనుభవం మూలంగా, కష్టసుఖాల మదనం మూలంగా నీకంటే నేను చాలా పెద్దదాన్ని. ఈరోజు పాతిక వేలు సునాయాసంగా తీసుకువెళ్ళగలిగావే కానీ రేపు నాకు పాతిక పైసలు కూడా ఇయ్యలేవు. సిగ్గుపడవద్దు, ఇది యథార్థం. మనం యథార్థంలో బ్రతుకుతున్న వాళ్ళం. ఇదే ఏ సినిమా కథలోనో అయితే ఎవరూ అర్థించకుండానే ఇంటి కోడలు తన నగలు సైతం అర్పించేసి ఇటువంటి అవసరాలకు కాకుంటే ఇంకెందుకు ఈ డబ్బు ఐశ్వర్యము అంటోంది. కానీ తెర మీద మూడు గంటలు నడిచే కథకు, నేల మీద కనీసం ముప్పై వేల దినాలైనా నడిచే కథకు పోలికే లేదు. తన సంపాదనంతను తల్లిదండ్రుల చేతిలో కుమ్మరించి తలవాచే చివాట్లను తిని ఆ కోపమంతా నాపై ప్రదర్శించే ప్రజ్ఞాశాలి నా భర్త. అందువల్ల నా బిడ్డలకు నేనే తల్లి తండ్రి అవ్వాలి. యుక్త వయస్కులై ఒక వ్యక్తిత్వం అంటూ ఏర్పరచుకున్న మీ అందరి కోసం నోరులేని నా బిడ్డలను అన్యాయం చేయగల అధికారం నాకు లేదు. ఆటం బాంబుకైనా అంతగా భయపడవలసిన అగత్యం లేదేమో కానీ అసమర్థుడైన భర్తతో ఆడది ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
సుదీర్ఘ మౌన అనంతరం మాధవుడన్నాడు, నువ్వు చెప్పిందంతా నిజమే, కానీ ప్రస్తుతం గండం గడవాలి వదినా, అది ఆలోచించు. మరోసారి అభ్యర్థిస్తున్నాను, ఇవ్వలేవా? క్షమించు మరిది, ఇలా నిష్కర్షగా చెప్పటానికి నాకెంత బాధగా ఉందో నీకు తెలియదు. ఇంటి పరువు ప్రతిష్టలతో తనకవసరం లేదనే కదా మహేశ్వరి అలా వెళ్ళిపోయింది. ఇంటి బాగోగులు తనకు అక్కర్లేదనే కదా ఆనాడు కేశవుడు అలా తన దారిని తాను వెళ్ళిపోయాడు ఇల్లు వదిలి. తన కళ్ళెదుటే తన భార్యను కించపరిచి నానా దుర్భాషలు ఆడుతున్నా అదేమని అడిగి వాళ్ళ నోరు మూయించకుండా పైపెచ్చు తాను కూడా నోరు పారేసుకుంటారు మీ పెద్దన్న. ఎందుకని? ఆనాడు నేనెంత జబ్బుతో ఉన్నానో నిశ్చింతగా ఆఫీసుకు పోయారు, గుర్తులేదు? నేనలా కుళ్ళి కుళ్ళి ఏడ్చినా ఏమైపోయినా కాస్తైనా పట్టించుకోరు మీ అమ్మ పెద్దన్న. అలా నోరు పారేసుకుంటూ బండచాకరీ చేయిస్తుంటారు నా చేత. వాళ్ళ మడులు దడులు డబ్బులు మూటకట్టుకోవటాలే కానీ రెండేళ్లైనా లేని నా పసిబిడ్డను అసలు పసివాడిగా చూస్తున్నారా వాళ్ళు? వాళ్ళు చూడకపోతే పోయే, కనీసం తల్లినైనా నాకు చూసుకునే అవకాశమైనా ఇస్తున్నారా? ఇంతగా బరి తెగించి ఎవరి దారిన వాళ్ళు నడిచే ఈ ఇంట్లో ఇక ఎవరిని నమ్ముకుని నేనంత త్యాగం చేయాలి? చేస్తే నాకు దక్కే ప్రతిఫలం ఏమిటి అంటే నా పిల్లలు మట్టి కొట్టుకుపోతారు అంతేగా. ఒక్కసారి అందరి ముఖాలు చూసింది కమల. ఎవరూ కిమ్మనలేదు. ఇక ఇన్నిసార్లు నా చేత ఇంత బాధ కలిగించే మాటలు అనిపించవద్దు మరిది. డబ్బు సంగతి వదిలేయండి. ఆ రూపంగా నేను చేయగలిగిన సాయం ఏమీ లేదు. క్షమించండి అందరూ నన్ను, అంతే. బిడ్డల విషయంలో ఏ ఏ బాధ్యతలున్నాయో, ఏ ఏ సమయాలలో వాళ్లకు ఏమేమి అవసరమో ఏచికూచాలనే జ్ఞానము, బాగోగులు కనుక్కుంటూ భయభక్తులు నేర్చుకోవాలనే ఇంగితము లేని మీ తల్లిలాగా లోకంలో అందరి తల్లులు ఉండలేరు, ఉండకూడదు. విన్నావటే ఏం జరిగిందో? కళ్ళు తాగి నిప్పు త్రొక్కిన కోతిలా శివమాడుతున్నాడు పరంధామయ్య. అతడెవరినైతే ఉద్దేశించి లోపలికి గావుకేక పెట్టాడో ఆ వ్యక్తి నుంచి సమాధానమేమీ రాలేదు. దానితో మరింత ఉగ్రుడైపోయాడు పరంధామయ్య. ఓ కాముడు, ఉన్నావా చచ్చావా? చిచ్చి దరిద్రపు సంసారమా అని పిలవగానే ఒక్కళ్ళు పలికి చావరు. ఇదేం ఇల్లా అడివా? ఎక్కడా మనిషి సంచారమే ఉండదు. అయ్యో వచ్చాగా, వస్తుంటేనే అంత హంగామా? తన మామూలు ధోరణిలో తాపీగా పలుకుతూ ప్రవేశించింది కామాక్షి. ఎంత తాపీగా వస్తున్నావే, నిన్ను తగలయ్యా. వచ్చినా ఒకటే చచ్చినా ఒకటే. ఇక ఇదిగో ఇది చూడు. చేతిలోని దినపత్రికలు భార్య ముఖాన కొట్టి రెండు చేతులతో తల పట్టుకుని కూలబడ్డాడు.
అయోమయంగా ఉన్న భర్త ధోరణికి విస్తుపోయి యథాలాపంగా పత్రికను తెరిచింది కామాక్షి. కనుగుడ్లు కొద్ది క్షణాలు చలనరహితంగా నిలబడిపోయాయి. అయ్యో, ఇదేం విపరీతకాలం అని అనగలిగింది కొంతసేపటికి. విపరీత కాలం కాదే, వినాశన కాలం నిలువెల్లా ఊగిపోతూ అరవసాగాడు పరంధామయ్య. ఎంతెంత కట్లుబాట్లతో పెంచాను ఈ వెధవలందర్నీ, ఎంతెంత వృద్ధిలోకి తెచ్చి ఏమేం చేద్దామనుకున్నాను, అంతా బూడిదలో పోసిన పన్నీరయింది కదే. కుక్కని తెచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే పాత చెప్పు కోసం పరుగు పరుగున పోయిందట. ఆ హడావిడి సందడి విన్న కుటుంబ సభ్యులంతా పోగడ్డారు అక్కడికి. ఆ దినపత్రికలో విశేషం చూసి ఎవరికి వారే నిర్ఘాంతపోయారు. కడకు మహేశ్వరి ఎంతకు తెగించింది? ప్రతి ఒక్కరూ లోలోన అభిప్రాయపడ్డారు. కానీ పరంధామయ్య చేస్తున్న ఆర్భాటానికి మాత్రం ఒక్కరికి నోరు మెదపను సాహసం లేకపోయింది. వెధవ, ఆఫ్టరాల్ నా చేతి కింద గుమ్మస్తా పనిచేసిన వెధవ నా అల్లుడవుతానంటాడా? వీడి అంతు చూస్తాను. లాభం లేదండి, అప్పుడే బయట నుంచి వచ్చిన మాధవుడు అన్నాడు. తండ్రి ఎదురుగా ధీమాగా మాట్లాడగల ధైర్యం అతడికున్నది. మహేశ్వరి నాగేశ్వరరావులు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని పైగా తమ పెళ్లి అయినట్లుగా ఫోటోలతో సహా పేపర్లో ప్రకటించుకున్నారు. మనం ఈ పేపర్లన్నీ చూడమేమో అని జాగ్రత్తగా మనకొకటి పోస్ట్ చేశారు. అంతే, ఇక మనం చేయగలిగిందేమీ లేదు. నోరు మూసుకుని కూర్చోవలసిందే. నోరు ముయ్, గది దద్దరిల్లేలాగా అరిచాడు పరంధామయ్య. పిల్ల కాకిలకేం తెలుసురా ఉండేలు దెబ్బ. వెధవలు, రిజిస్టర్ పెళ్లి కూడా ఒక పెళ్ళేనా? కోర్టుకు ఈడ్చను. మైనారిటీ తీరని నా కూతుర్ని ఎత్తుకుపోయాడని చెప్పి. మాధవుడు అసహ్యంగా చూశాడు తండ్రి వైపు. చాలు నాన్నగారు చాలు, మీ కోర్టులు లిటిగేషన్లు ప్రక్కకు పెట్టి ఇది భారతదేశం, మనం సంసార పక్షపు బ్రతుకులు వెళ్లదీస్తున్న వాళ్ళం అని గుర్తు తెచ్చుకోండి. కోర్టుకు వెళ్తారట కోర్టుకి, చీత్కరించాడు. ఏమిటోయ్ బోడి వెధవా, బోడి సలహాలు బోడు గొణుగుడును మీకేం తెలుసు, మీరంతా నోళ్లు ముయ్యండి. రౌద్రమూర్తి అయ్యాడు పరంధామయ్య. అదే అదే వద్దనేది, మేమింకా చిన్నపిల్లలం కాదు, మీకేం తెలుసు అని త్రోసిపారేయటానికి. పది మందిని వెంటేసుకుని వాళ్ళ కాకాలు వింటూ సెక్రటరీలు రాసిచ్చిన ఉపన్యాసాలు ముక్కున పెట్టుకుని వేదికల మీద అప్పచెప్పి అతి బలవంతాన నాలుగు పేపర్లలో వేయించుకుని కృత్రిమ పరపతికి ప్రాకులాడే మీకంటే పది మందిలో తిరిగి వాళ్ళు నిజంగా ఎలా ఉన్నారో ఏమనుకుంటున్నారో వినగల మాకు మీకంటే ఎక్కువే తెలుసు. ఎదిగిన పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలనే తలపు పెద్దలకు లేనప్పుడు నోరు మూసుకుని ఊరుకునే వాళ్ళు ఊరుకుంటారు, లేని వాళ్ళు మహేశ్వరిలాగా సాహసిస్తారు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.